మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. ఈ రోజు మనం ముర్రా జాతి గేదె గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే పెంచుతా ఉన్నారు. ముర్రా జాతి పశువు యొక్క లక్షణాలు, వాటి పాల దిగుబడి ఎలా ఉంటుందో మనం వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు నరాచరణ్, వినుకొండ మండలం విఠలాజపల్లిలో ఫామ్ పెట్టాము. మేము ముర్రా జాతి ప్రజెంట్ అయితే నాటు బర్రెల మీద ముర్రా జాతి పాలు ఎక్కువ వస్తాయని చెప్పి స్టార్ట్ చేసాము. ఇది వచ్చేలోపు ఈ బరగొడ్డు పొద్దున పూట 9 లీటర్లు వస్తుంది, సాయంత్రం వచ్చేలోపు 7.5 నుంచి 8 లీటర్లు పాలు ఇస్తుంది. అది వచ్చేలోపు మనకి పొద్దున పూట 7 లీటర్లు వస్తుంది, సాయంత్రం పూట 6 నుంచి 6.5 లీటర్లు వస్తుంది. కదమి వచ్చేలోపు 6 లీటర్లు 5 లీటర్లు గ్యారంటీ వస్తాయి. మన నాటు బర్రెలు వచ్చేలోపు 4.5 5 వచ్చేలోపే గగనం, 4.5. ఇదైతే మనకి మనం ఒక పొద్దున పూట ఏమో మేము 2 కేజీలు దానా పెడతాం, సాయంత్రం పూట 2 కేజీలు దానా పెడతాం, జొన్న సజ్జ. దానివల్ల మనకైతే ముర్రా జాతి అనేది బాగా ఉపయోగపడుతుంది. రైతులు అనే వాళ్ళకి జాతి అనేది బాగా బాగుంటుంది. ముర్రా జాతి అనేది అసలు పాలు పరంగా అయితే ఇబ్బంది ఏం లేదు, పాలు పరంగా అయితే బ్రహ్మాండంగా ఇస్తుంది. మనకి పొద్దున పూట 9 లీటర్లు గ్యారంటీ ఇస్తుంది, సాయంత్రం పూట 7.5 నుంచి 8 లీటర్లు. ఎవరు తీసుకున్న ముర్రా జాతి అనేది బ్రహ్మాండం. నాటు పశువులు అంటే మనకు బయట ఉన్నాయి, బయట దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది, మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేలోపు మనకి రింగు కొమ్ము, వెనకాల కట్టు అంతా బాగుంటుంది. వచ్చేలోపు ఇది మీకు హెవీ బ్రీడ్. ఇది ముర్రాలోనే కూడా గ్రేడ్ ముర్రాలో కూడా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా మీరు చూశారు. దానికి దీనికి ఇదే తేడా అండి. ఇది వచ్చేలోపు బన్నీ ముర్రాను బన్నీ క్రాస్ బ్రీడ్ అట్లా ఉంటాయి. ఇది వచ్చేలోపు ఒరిజినల్ ముర్రా అంటే దాని సైజు కానీ, దాని కట్టు కానీ, దాని పాలు కానీ, దాని విధానం మనకి మీకు దాన్ని చూసేదాన్ని బట్టే మనకు అర్థమైపోద్ది ముర్రా ఏది మనకి క్రాస్ ఏది అనేది మనకి క్లారిటీ. పాలు దిగుబడిలో ఉంటుంది, దాని కొమ్ము రింగులో కానీ ఉంటుంది. దానికి దీనికి చాలా తేడా ఉంది చూడండి. మనకి నాటు బర్రెలో అదే 7% ఆ మధ్యలో వస్తుంది, ముర్రాలో 8 ఆ మధ్యలో వస్తుంది.
మరి
మేము ఇప్పుడు పోస్తున్నాం కాబట్టి మాకు తెలుసు 8 నుంచి 9 ఆ మధ్యలో వస్తుంది అటు ఇటుగా. 8 అయితే గ్యారంటీ వస్తుంది. మేము జొన్న సజ్జ అవి ఏం వాడం, జొన్న సజ్జ చెక్క తౌడు ఇవి వాడతామండి.
ఇందాక చెప్పారు కదా.
అంటే ఇక్కడ ప్రజెంట్ అయితే దాని సైజ్ అంత దున్న ఎక్కడ ఉందండి, ఇక్కడ లేదు కదా ప్రజెంట్. మేమే అదే దున్నను స్టార్ట్ చేద్దాం తెప్పిద్దామని ఉన్నాము. ముర్రా జాతి మేము పెట్టి షెడ్ పెట్టి సంవత్సరం అయిందండి. దగ్గర దగ్గర మేము సంవత్సరం నుంచే 7-8 నెలల నుంచి స్టార్ట్. ఇప్పుడు మనకి దున్న లేనప్పుడు మనం ఏం చేస్తామండి, అది ఎదకొచ్చిద్ది, మరి మనం చేయాలి కదండి, చేపియాలి కదా.
అంటే చిన్న వయసు దూడలు ఉంటాయి కదండి, వాటికి టీకాలు ఇలా ఏమి వేస్తున్నారు?
అవునండి. ప్రజెంట్ అయితే మన అబ్దుల్ ఉన్నాడు కదా, అబ్దుల్ వచ్చి మొత్తం చూసుకుంటున్నాడు.
అంటే ఏమేం చేస్తున్నారు టీకాలు?
ఇప్పుడు మేము డీవార్మింగ్ వేసుకుంటాం, వచ్చేలోపు మనకి 15 రోజులకి అట్లా వేసుకుంటూ ఉంటాం. ఏదన్నా ఇంకా డీవార్మింగ్ కన్నా పెద్ద మంది ఏం లేదు, మేమైతే డీవార్మింగ్ వేసుకుంటున్నాం ప్రజెంట్ అయితే.
అంటే చిన్న వయసులో అనేది చాలా ముఖ్యం.
డీవార్మింగ్ వేసుకుంటున్నాం. మనకి అంత 6 నెలలు దూడలే ఉన్నాయి ఇప్పటికైతే.
ఇంకా మెడిసిన్ ఏమైనా యూజ్ చేస్తున్నారా? అంటే కొన్ని వ్యాక్సిన్లు ఇవి ఉంటాయి కదా.
వచ్చేలోపు లివర్ టానిక్ ఒకటను, ఎర్రమందు 2 వాడతాము. డీవార్మింగ్ వాడతాం 15 రోజులకి అట్లా. నులి పురుగులు ఏదైనా ఉంటే పోతాయి. అంతకుమించి మేమేం వాడింది అయితే ఏం లేదండి.
ఇప్పుడు వాటికి
ఫస్ట్ ఈత ఏం లేవండి, రెండో ఈత మూడో ఈత, రెండో ఈత మూడో ఈత.
వీటికి అనారోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి?
మనకైతే ఇప్పుడు దాకా ఏమి అనారోగ్యాలు అట్లా ఏమీ లేదు. ఇప్పుడు దాకా అయితే ఇబ్బంది పెట్టింది ఏం లేదు. ఏ రోజు పేచి పెట్టింది పాలు ఇవ్వకుండా అట్లా ఏమీ లేదు. మన దాదాపు 8 నెలలు దాకా అయితే పాలు ఇస్తాయి. 8 నుంచి ఆ మధ్యలో వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మనకైతే ఇప్పుడు దాకా పేచి పెట్టింది అయితే ఏం లేదండి.
ముర్రా జాతి బాగా పాలు ఇస్తాయి, బాగా నాణ్యంగా ఉంటుంది. ముర్రా జాతి అందుకే బాగుంటాయి, పాలు ఇస్తాయి అని తెచ్చాము. బాగానే ఇస్తున్నాయి, మాకేం ట్రబుల్ ఏం లేదు. ఇప్పటికి 10, 9 ఆ మధ్యలో ఇస్తున్నాయి. బ్రహ్మాండమైన క్వాలిటీ బాగుంది. మేత కానీ తౌడు కానీ చెక్క కానీ జొన్న పిండి కానీ మొత్తం కలిపేస్తాము, దాన కలిపేస్తాం.
కలిపేస్తారా? ఏంటి అవన్నీ కలిపేస్తే మనకు ఉపయోగం ఏముంటుంది?
మనకి ఉపయోగం పాలు పెరుగుతాయి, పాలు దిగుబడి పెరిగిద్ది.
పాల దిగుబడి పెరిగిద్దండి.
అవి వేయలేదనుకో పాలు దిగుబడి తక్కువ అయిద్ది, అవి అయితే పెరుగుతాయి.
అవి వేస్తే పెరుగుతాయి.
ఈయన ఇప్పటికి 9 రోజులు 10 రోజులు అవుతుంది. ఇంక వేయాల్సిందే, ఒక నెల అయితే ఇక సరిపోద్ది. బారుకి వేసే పని ఉండదు, మామూలుగా తవుడు వేసుకోవచ్చు. రెండు కాగితే వాటి మీద ఈ బెస్ట్, ఈ బాగుంటాయి, పాలు మరిన్ని వస్తాయి కాబట్టి ఈ బెస్ట్. అవి కొద్దిగా తగ్గుతాయి,
ఎక్కువ ఇస్తా ఉంటావు పాలు?
అవి ఎక్కువ ఇస్తాయి. అయ్యేమో కాగితే 5, 5.5, 6 ఆ మధ్యలో ఇస్తాయి. ఈ 10 దాకా ఇస్తాయి, 10, 9, 10 లీటర్లు ఇస్తాయి ఒక పూటకి.
10 లీటర్ల ఒక రోజులో? ఒక పూటకే 10 లీటర్లు.
10 లీటర్లు ఇస్తాయి. అయ్యే పూటకి 5, 6 అన్నిటికీ దానా వేయాల్సిందే.
లాభం
పెట్టుబడి పెట్టాం ఒక 10-16 లక్షలు దాకా పెట్టాం. మెడిసిన్ డాక్టర్ని పిలిపిస్తాం, చూస్తాడు, దానికి తగ్గ మెడిసిన్ ఇస్తాడు, వాడతాం, తగ్గిపోద్ది, ఏముండదు.
ఉంటా ఉంటారా?
మనం కింద కట్టు చూసుకోవాలి, పైన రింగు చూసుకోవాలి, తల ముఖం చూసుకోవాలా, బర్రె 4 ముఖాలు సదరం చూసుకోవాలా, అదే <laughs> 4 సదరం చూసుకోవాలా, కింద కట్టు చూసుకోవాలి, సంక.
అదే అదేలే.
అప్పుడు మనకి పాలు ఎత్తదా ఇదా అనేది చూసుకోవాలా. మనకి ఎత్తది అనుకున్నప్పుడు మన నమ్మకం మీద మనం కొనుక్కొని యువతలకు తీసుకొచ్చుకోవటమే.
అని చెబుతారు కదా.
మట్టి ముంచిద్దా ముంచదా అని కూడా చూస్తాము. గాబు మీద కిడిచి ముంచుకొని తాగుతాయి, మట్టి ముంచుకొనే తాగుతాయి.
అలా ముంచకపోతే
అడుగున మామూలుగా పేరుకొని ఉంటుంది కదా మనం వేసే దానా, దానికోసం దవిలు ఆడుకుంటాయి.
అది.
ఆ దానా తిని ఇక మామూలుగా నీళ్లు తాగేస్తాయి. జాతి అంటే ఇది, ఈ క్వాలిటీ బాగుంటది. పాలు కూడా 10, 12 దాకా ఇస్తాయి. బ్రహ్మాండమైన క్వాలిటీ ఇది. అండి ఇది నెంబర్ 1 క్వాలిటీ. 10 లీటర్లు ఇస్తుంది ఇది, బ్రహ్మాండంగా ఉంటది. వాటికి ఇట్లా తాక పొడుగు ఉంటది, బ్రహ్మాండంగా ఉంటది క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఇది. జాతిలో తక్కువ క్వాలిటీయా, మొరా జాతిలో మొరా జాతి ఇది. కాకపోతే వాటి మీద కొద్దిగా తగ్గుతాయి, హైట్ తగ్గుతాయి, పాలు మామూలుగానే ఇస్తాయి, 6, 7 ఇస్తాయి.